జై భీమ్! అంబేద్కర్ గారి నాయకత్వం, అంబేద్కర్ గారి ఆశయాలు, అంబేద్కర్ గారి ఆశయాలు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం! వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం!
ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి 167వ వారం నిత్య పూలమాల కార్యక్రమం నిర్వహించబడింది. ఈ రోజు ముఖ్య అతిథిగా పసులాది చంద్రశేఖర్, ఉపాధ్యక్షుడు, విశ్వ హిందూ పరిషత్ ఉప్పల్ డివిజన్ విచ్చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల మరియు రిజర్వేషన్ల పితామహుడు ఛత్రపతి సాహు మహారాజ్ 150వ జయంతి సందర్భంగా చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి మేకల దాసు, అధ్యక్షుడు, యువజన సంఘం, బండారి రామ్దాస్, అధ్యక్షులు, ఈడబ్ల్యూఎస్ కాలనీ, ఇరిటం శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి, మీసాల రాజేష్ కుమార్, మేకల నర్సింగ్రావు, P Narsingrao, Vijay, M Narsing, are Chandrasekhar, Praveen, Rishi, Manoj, Uday, Raghu, Nagaraju, Charan Babu, M Santosh Kumar, Reddy Vinod Kumar, N Sadanandam, Y Venkateswararao, S Krishnamraju, Vemuri Kalyan, Srinath, D Bharat, G Sachin, G Praveen, J Akhil, J Sai Charan, P Rajasekhar, B Yakesh, A Vishwanath తదితరులు పాల్గొన్నారు.
అలాగే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమంపై కార్యక్రమం చెప్పడం జరిగింది. అలాగే అన్న, ఈ కార్యక్రమంలో ప్రతి ఆదివారం ఒక ముఖ్య అతిథి మరియు ఒక అంశం మరియు ఒక సూక్తి కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు మన కార్యక్రమంలో భాగంగా మనం
166 వారాలు పురస్కరించుకొని 167వ వారంలోకి అడుగుపెట్టడం చాలా సంతోషకరమైన విషయం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పసులాది చంద్రశేఖర్, విశ్వ హిందూ పరిషత్ ఉపాధ్యక్షులు గారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో భాగంగా ఛత్రపతి సాహు మహారాజ్ గారి 150వ జయంతి సందర్భంగా ఛత్రపతి సాహు మహారాజ్ గారి జీవిత చరిత్రను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆయన ఒక సంస్థానానికి మహారాజు. అందరూ రాజులంటే అందరూ రారాజుల్లాగా ఏదో ఉల్లాసమైన జీవితం, ఉత్సాహమైన జీవితం అతను ఎప్పుడూ గడపలేదు. రాజు అంటే ఒక సంస్కరణవాది అన్నట్టు జీవించాడు ఛత్రపతి సాహు మహారాజు. స్వరాజ బీజం పడకముందే, రాజ్యాంగ రచన కాకముందే దేశ చరిత్రలోనే బడుగు బలహీన వర్గాల, బడుగు బలహీన అట్టడుగు వర్గాల కోసం రిజర్వేషన్లు ఎవరైనా కల్పించారంటే అది మహోన్నతమైన ఛత్రపతి సాహు మహారాజ్ అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
ఛత్రపతి షాహు మహారాజ్ 1874 26 జూన్ రాజీబాయి ఝాన్సీ అసబాబాయి గట్కేలకు జన్మించిన సంతానం. అతని పేరు యశ్వంతరాజు గట్కే. గట్కే అంటే మహారాష్ట్రలో ఓబీసీ, అదర్ బ్యాక్వర్డ్ క్లాస్ అని చెప్పేసి అర్థం. ఆయనే రాజవంశీయుడు కాదు, అయినప్పటికీ కుమ్మి కులానికి చెందిన ఒక వ్యక్తి, ఒక సామాన్యమైన వ్యక్తి. కొల్లాపూర్ సంస్థ మహారాణి ఎవరైతే ఛత్రపతి శివాజీ మహారాజ్ ఉన్నారో తన నాలుగవ భార్య రాణి ఆనందబాయి గారు ఈ యశ్వంత మహారాజ్ గారిని దత్తత తీసుకోవడం జరిగింది. దత్తత తీసుకున్నంత కారణంగా ఇతను సాహు మహారాజ్ అన్న పేరు సాహు మహారాజ్ గారికి రావడం జరిగింది. పూలే తర్వాత ఛత్రపతి శివాజీ మహారాజ్ తర్వాత సామాజిక ఉద్యమాలను అత్యంతంగా సమర్థవంతంగా నడిపిన నాయకుడు ఎవరు ఉన్నారంటే అది ఛత్రపతి సాహు మహారాజ్ గారు అని చెప్పేసి తెలియజేస్తున్నాను. తాను పాలించిన 28 ఏళ్ళు, ఇప్పుడు దాన్ని కొల్లాపూర్ సంస్థాన్ని ఛత్రపతి శివాజీ గారు దాదాపుగా 28 ఏళ్ళు పరిపాలించడం జరిగింది. తను 28 ఏళ్ళు పరిపాలించిన ఆ కాలంలో మొత్తం దళిత బహుజన అట్టడుగు వర్గాల కోసం బ్రాహ్మణుల అగ్రవర్ణాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి ఈ దళితులను, అంటరాని వాళ్ళను, ఈ అట్టడుగు వర్గాలు ఏవైతున్నాయో వాళ్ళ నుంచి విముక్తి కోసమే తన జీవిత పోరాటం మొత్తం చేసి ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇంటి ముందు తాగి వాళ్ళ చెంబుల్లో నీళ్లు ఎత్తుకుని వాళ్ళతో తాగేవాళ్ళు. ఎందుకంటే ఇది ఏదైతే కుల అసమానతలు ఉన్నాయో అవి తొలగిపోవాలి, అది నా ద్వారానే తొలగిపోవాలన్న కాన్సెప్ట్ తోటి అతను వాళ్ళతో నీళ్ళు ఎక్కించుకొని ఆ చెంబులో నీళ్ళు తాగేవారు. అలాగే అలా సాగిన తన జీవితం. గంగారాం అనే ఒక దళితుడు ఎవరైతే ఇప్పుడు కోల్లాపూర్లో ఉండే ఒక దళితుడు గంగారాం అని అతనికి ఆర్థిక సహాయం చేసి
చంద్రశేఖర్ గారు మరియు ఉప్పల్ డివిజన్ వైస్ ప్రెసిడెంట్ విశ్వ హిందూ పరిషత్ గారికి మరియు వాళ్ళ తోటి నాయకులకు మరియు అదేవిధంగా అంబేద్కర్ జనరల్ సెక్రటరీ మిస్టర్ శ్రీనివాస్ గారికి మరి ప్రతి ఒక్కరికి పేరు పేరున మరి జై భీమ్లు తెలుపుతున్నాం. ఈనాడు సాహు మహారాజ్ గురించి మన సచిన్ గారు చాలా గొప్పగా చెప్పిండు. ఎందుకంటే సాహు మహారాజు ఆనాడే అస్పృశ్యత తొలగించాలన్న ఉద్దేశంతో గొప్ప యజ్ఞం చేసినటువంటి మహారాజు. మరి అటువంటి వారిని మనం తలుచుకోవడము నిజంగా మనము చేసుకున్న పుణ్యమే అనుకోవాలి.
మీరు చెప్పిన విధముగా భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యముగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసము.
ధర్మము, ఆరాధన.
ఇక్కడికి రావడం జరిగింది. కానీ నేను మీ అందరి కోసం, బీసీల కోసం ఇప్పుడే కాదు, నేను ఎప్పుడో భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 340 అని రాయడం జరిగింది. నేను భారతదేశంలో మొట్టమొదటగా ఎస్సీల కోసం కంటే ముందు, ఎస్టీల కోసం కంటే ముందుగా ఆర్టికల్ 340 రాసి బీసీలకి 25% రిజర్వేషన్ భారత రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జరిగింది. ఈరోజు భారతదేశంలో బీసీలు చదువుకోగలుగుతున్నారన్నా, జ్ఞానవంతులు కాగలుగుతారన్నా, ఉద్యోగులు కాగలుగుతారన్నా, ఈరోజు సర్పంచ్గా, ఉప సర్పంచ్గా, ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా కాగలుగుతారన్నా, ఈరోజు రాజకీయ రిజర్వేషన్ల ద్వారా రాజకీయ నాయకులు కాగలుగుతారన్నా, ఇదంతా కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్ 340 ద్వారా జరుగుతుంది సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఆ తర్వాత 340 తర్వాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆర్టికల్ 341 రాయడం అంటే ఎంత జనాభా ఉంటుంది? అదే ఎస్సీలు 20, ఎస్సీ ఎస్టీలు 20% ఉంటారు, వాళ్ళకి కలిపితే 22% జనాభా. అంటే అత్యధిక రిజర్వేషన్లు అందరికీ కులాలేవి బీసీలు, అత్యధిక రిజర్వేషన్ల ద్వారా లబ్ధి కులాలేవి బీసీలు. అందుకోసమే మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రకంగా అందరినీ కూడా ఒక్క స్థాయిలో అందరూ ఒకరు పైన ఉంటారు, ఒకరు కింద ఉంటారు, ఇంకొకరు అక్కడ ఉంటారు, వీళ్ళందరూ కూడా సమానంగా చూసుకోవాలనే ఉద్దేశం మీద డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం పొందుపరుస్తుంది. అదే కాకుండా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రిజర్వేషన్ అనే కాకుండా ఈరోజు మనందరికీ కూడా ఓటు హక్కు. ఈరోజు మనమందరం, ఈరోజు నాయకులందరం కూడా మనం నా ఎలక్షన్స్ వస్తే మొన్న ఎలక్షన్ చూస్తాం, అందరు నాయకులు మన ఇంటికి వచ్చి మన పిల్లల ముడ్డీలు కూడా కడిగే పరిస్థితి భారత రాజ్యాంగం ద్వారా ఓటు ద్వారానే జరిగింది. ఆ రోజు ఓటు కోసం చర్చ వస్తున్న సందర్భంలో, ఆ రోజు ఓ పూజారి కాలేదు, ఒక మహిళ ఒక మసీదులో ఓ ముల్లా కాలేదు, ఓ మహిళ ఓ చర్చిలో ఫాదర్ కాలేదు. కానీ అదే ఒక మహిళ భర్త చనిపోయిన విధవరాలు భారతదేశానికి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ కాగలిగితే భారత రాజ్యాంగం వల్ల పాసిబుల్ అయింది, కానీ ఇంకా ఏది కూడా కాదని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు మహిళని భర్త చనిపోతే విధవరాలని అనేక రకమైన బాధలు పడుతూ తన జీవితం గడుపుతున్న సందర్భం, ఇంటి నుంచి బయటికి వెళ్ళని దౌర్భాగ్య పరిస్థితి మహిళకు ఉండేది. కానీ ఆ తల్లి సావిత్రిబాయి పూలే ఆ రోజు మొదలుపెట్టిన ఆ ఉద్యమం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మహిళలకి ఓటు హక్కు నుంచి మహిళలకి 50% రిజర్వేషన్ వచ్చే వరకు కూడా పాటుపడడం జరిగిందంటే ఇది భారత రాజ్యాంగం యొక్క గొప్పతనం. అదే విషయం కాకుండా ఈరోజు భారతదేశంలో మనం అందరం కూడా అందరికీ కూడా బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి, అందరం కూడా బ్యాంకింగ్ యూజ్ చేస్తున్నాం, మనం అందరం కూడా డబ్బులు వాడుతున్నాం. ఈ డబ్బులు వాడుతున్నాం కదా, మనం అందరం ఇది చేస్తున్నాం కదా. ఈ యొక్క బ్యాంకులు పెట్టడానికి మనం ఈ జీపేలు, ఫోన్పేలు, ఈ ఇంటర్నెట్ బ్యాంకింగ్ సిస్టమ్ మొత్తం ఈ సిస్టమ్ యూజ్ చేస్తున్నాం. ఎట్లా పాసిబుల్ అయిందంటే భారతదేశంలో RBI, Republican Reserve Bank of India, ఈ రిజర్వ్ బ్యాంక్ ముక్త కంఠంతో జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్! జోహార్! వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం! జై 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 భీమ్! జై భీమ్! జై భీమ్! జై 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 భీమ్! జై భీమ్! జై భీమ్!
అంటే నాకు ఎప్పుడు వస్తుందో అవకాశం అనేది నేను ఎదురు చూసిన. వాస్తవంగా నాకు ఈ అవకాశం కల్పించిన ఇటం శ్రీను గారికి, వారి టీం అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను ఎన్నో నుంచి అందరినీ చూస్తున్నా, అరే నాకు అవకాశం ఇవ్వరా అని నేను, అంటే నాకు హక్కు లేదా అంటే నేను.